ప్రజలే మాకు దేవుళ్ళు, మీ అందరు మాకు బిడ్డల సొంటోళ్ళు, మీ అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. మాకే ఓటేయండి, గెలిచి కుర్సీ ఎక్కినాక ఎంబడే మీకేం కావాలనో అది చేస్తాం. కొండ మీద ఉన్న కోతి కావాలన్నా, సముద్రంలో ఉన్న చేప కావాలన్నా తెచ్చి మీ అందరికి ఇస్తాం. వాళ్ళు వీళ్ళనే తేడాలు మాకుండయి. మేము మీ అందరి కోసం పని చేస్తున్నామని రాజకీయంలో ఉన్నోళ్ళు మస్తు చెప్పుకుంటారు, కానీ కుర్సీ ఎక్కినాక ఇగో ఇట్లుంటది.
నికారసైన పేదలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కనుక ఊళ్ళో పెద్ద మనుషులు కూర్చొని, కాంగ్రెస్ కార్యకర్తలు కూర్చొని, మొట్టమొదటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరికైనా నేను అది కూడా చెప్తున్నాను.
అది ముచ్చట. ఈ సారు పేరు mandula samuel, Thungathurthi కాడ ఎమ్మెల్యే. నిన్న ఓ ఊళ్ళో మీటింగ్ పెట్టి ముచ్చట చెప్పిండు సారు. తుంగతుర్తికి మొత్తం మూడు వేల ఐదు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయట. కాంగ్రెస్ కండువా కప్పుకొని పనిచేసేటోళ్లకు మోదాలు ఇండ్లిస్తామని చెప్తుండు సారు. అంటే మిగిలినోళ్ళ సంగతేంది సారు? లెక్క ప్రకారం అయితే పేదోళ్ళు ఎవలుంటే వాళ్ళకే ఇండ్లు ఇయ్యాలి. కానీ చూసిండ్రా సారు ఎంత పబ్లిక్ గా చెప్తున్నాడో కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తామని. అవుగాని సారు, మొన్న ఒక్క కాంగ్రెస్ కండువా కప్పుకున్నోళ్ళు ఓట్లేస్తేనే గెలిచిండ్రా, మిగిలిన పబ్లిక్ ఓట్లేయలేదా? అంటే మేం ఓట్లేసి గెలిపియాలే, మీరేమో మీ పార్టీలకు ఇండ్లు ఇచ్చుకుంటారా? మరి ఓట్లప్పుడు వచ్చి మా కాళ్ళు గడ్డాలు పట్టుకున్నది దేనికి సారు? ఇట్లా మీ పార్టీలకు ఇండ్లు ఇచ్చటానికేనా అని తుంగతుర్తి పబ్లిక్ అడుగుతున్నారు. అయినా గాని సారు తప్పేమున్నది చెప్పుండ్రి. ముఖ్యమంత్రి రెవనాలు సారే చెప్పిండాయే, ఏదున్నా మొదలు కాంగ్రెస్ పార్టీల చేతులను దాటుకునే పోతది. ఇందిరమ్మ కమిటీలు పెట్టి అన్ని పనులు వాళ్ళతోనే చేయిస్తా, వాళ్ళు చెప్పినోళ్ళకే ఇస్తానని చెప్పిండు. ఇక తల్లి తీరు పిల్ల అన్నట్టు ఆ సారు లెక్కనే ఈ సారు. ఏం చేస్తాం చెప్పుండ్రి.